మాయమాటలతో దుబ్బాక ప్రజలను మోసం చేస్తూ నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకొని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. మాయమాటలతో దుబ్బాక ప్రజలను మోసం చేస్తూ నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకొని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. నియోజకవర్గ కేంద్రమైన దుబ్బాకలో నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాదిలోపే 100 పడకల ఆసుపత్రిని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తెస్తామని గొప్పలు చెప్పిన మంత్రి హరీష్ రావు 6 ఏళ్లు గడుస్తున్న ఆసుపత్రి నిర్మాణ పనులను మర్చిపోయారని విమర్శించారు. చిన్న చిన్న కాంట్రాక్టులకే సంబరపడిపోయే ఓ నాయకులారా, కనీసం దుబ్బాకకు నర్సింగ్ కాలేజ్ వచ్చేట్లు చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఏసురెడ్డి, హనుమంతుల శ్రీనివాస్, శ్రీరామ్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
గత 6 సంవత్సరాల నుంచి దుబ్బాక నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి కడుతున్నాం. ఎక్కడైనా 6 సంవత్సరాల నుంచి హాస్పిటల్ కట్టిన దాఖలు లేవు. ఈ నియోజకవర్గం మీద పూర్తి వివక్ష. ఈ బంగారు తెలంగాణలో ప్రజల ఆరోగ్యం మీద టీఆర్ఎస్ పార్టీకి ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతా ఉంది. పోయిన సంవత్సరం కరోనా వచ్చింది, ప్రైవేట్ హాస్పిటల్లో పోయినరు ప్రజలు, అంబులెన్స్ లేక కూడా దుబ్బాకలా చనిపోవడం జరిగింది. మరి గత పాఠాలు నేర్చుకోకుండా కూడా మొద్దు నిద్రపోతుంది టీఆర్ఎస్ ప్రభుత్వం. మొన్న ఎన్నికల్లో ఈ జిల్లా మంత్రి హరీష్ రావు వచ్చి నాకు 2 కండ్లు సిద్దిపేటతో సమానంగా దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, అన్ని 2 నెలల్లో అయిపోతాయని చెప్పి మాయ మాటలు చెప్పిండు. కరోనా రెండో వేవ్ వస్తుందని చెప్పి పత్రికలు పతాక శీర్షికలో రాసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకు కానీ ఇక్కడ పాలించే నాయకులు ఎవరికి కూడా పేదవాళ్ళ ప్రజల ఆరోగ్యం పైన శ్రద్ధ లేదు. ఎందుకంటే ప్రజలు కరోనా భయానికి చాలామంది ప్రైవేట్ హాస్పిటల్ల దోపిడీకి గురై ఆర్థికంగా దెబ్బతిని మరి కొందరు పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయి మరి వాళ్ళ యొక్క గోస వీళ్ళకి ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే మరి 6 సంవత్సరాల నుంచి నిర్మాణం కాలేదు ఈ ప్రభుత్వ హాస్పిటల్. కాబట్టి నైతిక బాధ్యత వహించి ఒక తెలంగాణ బిడ్డవైతే, ఈ జిల్లా మంత్రి అయితే తక్షణం రాజీనామా చేయి. రాజీనామా చేయకుంటే పదవుల గురించి నువ్వు నిలబడితే నీ చిత్తశుద్ధి ఎంతో తెలుస్తుంది. నువ్వు రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి మరి ఆ రోజు 61,000 మంది ఓట్లు వేయించుకొని ఆ తర్వాత ఈ నియోజకవర్గాన్ని ఒక్కరోజు కూడా సందర్శన దాఖలేవు. నువ్వు ఏ రోజు ఒక జిల్లా మంత్రిగా రివ్యూ చేసిన సందర్భం లేదు. ఇప్పుడు ప్రజలందరూ దోపిడీ గురైన తర్వాత ఆక్సిజన్ బ్లడ్ అని చెప్పి డ్రామాలు ఆడుతున్నారు. ఎందుకంటే ప్రజల యొక్క జిల్లా మంత్రిగా తక్షణం రాజీనామా చేయి. అదేవిధంగా మరి రెండు కళ్ళు అన్నావు, మెడికల్ కాలేజ్ సిద్దిపేటకు తీసుకుపోయినావు, లాస్ట్కి నర్సింగ్ కాలేజ్ కూడా సిద్దిపేటకు ఎందుకు పోయింది, దుబ్బాకకి ఎందుకు రాలేదు? మరి ఇక్కడ గెలిచిన నాయకులు, ఢిల్లీ నుంచి ఇక్కడ వరకు గెలిచిన టీఆర్ఎస్ నాయకులు, దుబ్బాక నియోజకవర్గ నాయకులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ నర్సింగ్ కాలేజ్ ఖచ్చితంగా దుబ్బాకకు రావాలి. మీరు నిజంగా తెలంగాణ బిడ్డలైతే ఏదో చిన్న చిన్న రాగానే పాలాభిషేకాలు చేసుకుంటా పేపర్లలో ఫోజులు కొట్టుడు కాదు. దుబ్బాక నియోజకవర్గ ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తామని చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్దిపేటకు 2014 నుంచి ఎన్ని నిధులు వచ్చినాయో అన్ని లెక్కలు తీస్తాం. మరి దుబ్బాక నియోజకవర్గం రావాల్సిన వాటా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటం చేస్తాం. ప్రజల ముందు తెలంగాణ ద్రోహులు ఎవరో ప్రజల ముందు తెలుస్తాం. మిమ్మల్ని ప్రజల ముందు దోషులుగా నిలబడతాం. అదేవిధంగా కాంగ్రెస్ కోవిడ్ కరోనా ఏదైతుందో ఆరోగ్యశ్రీ చేర్చండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో చేర్చిండ్రు, తమిళనాడులో చేర్చిండ్రు, మరి ఇదే విధంగా మహారాష్ట్రలో ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ప్రభుత్వం తీసుకున్నది. కానీ ఇక్కడ ఎందుకు జరుగుతలేరు? మీరు ప్రైవేట్ హాస్పిటల్ తోటి కుమ్ముక్కయినరా? మరి మీరు ఏదో టీవీలలో పెట్టి ఈ లైసెన్స్ క్యాన్సిల్ చేసినాం, లైసెన్స్ క్యాన్సిల్ చేసినాం అని. నేను అడిగేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఎవరైతే ప్రజలు దోపిడీకి గురైనరో వాళ్ళకి రావాల్సిన పైసలు ఎవరు ఇస్తారు? గౌరవ హైకోర్టు కూడా మీకు నిన్న మొట్టికాయలు వేసింది. మరి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోయారు, ఆ పైసలు ఎటు పోతాయని చర్యలు తీసుకోవాలి. కేవలం లైసెన్స్ క్యాన్సిల్ చేస్తే కాదు, ఆ హాస్పిటల్లో ఎవరైతే ఎక్కువ బిల్ వేసారో అవన్నీ వసూలు చేసి మరి ఎవరైతే ప్రజలకు తిరిగి ఇచ్చినప్పుడే మీ చిత్తశుద్ధి ఉంటుంది. అంతేగాని లేకపోతే మీరు ప్రైవేట్ హాస్పిటల్ తోటి కుమ్ముక్కైందని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రజల ముందు నిలబెడతాం.
భారతీయ రాయబార కార్యాలయం.
విదేశాంగ మంత్రాలయం ద్వారా ప్రజాహితం కోసం జారీ చేయబడింది.